హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదండి. నిన్నటి వ్లాగ్, నిన్న అత్త పాట పాడే వీడియోతో నేను ఎండ్ చేసేసాను కదా. ఇంక అక్కడి నుంచి అయితే నేనేమి షూట్ చేయలేదు. అత్త ఇంకా రెండు ఒకటి రెండు పాటలు పాడింది. అవి నేను కుదిరితే షార్ట్ వీడియోస్ అలా షేర్ చేస్తానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము నిన్న ఈవినింగ్ అంటే సండే ఈవినింగ్ ఫోర్కి అలా వెళ్ళాము. నెక్స్ట్ డే ఈవినింగ్ ఫోర్ వరకు ఉన్నామన్నమాట. నాకు నిన్న నైట్ అంతా కూడా అసలు నిద్ర పట్టలేదండి. జలుబు, దగ్గు, తర్వాత చలి వచ్చిందనమాట. అందరూ ఈ సమ్మర్లో ఊపిరాడక చెమట పోసి ఎప్పుడెప్పుడు ఫ్యాన్ కింద ఉందామా, ఇంకా ఏసీ ఉన్న వాళ్ళైతే ఎప్పుడెప్పుడు ఏసీలో ఉందామా అన్నట్టుగా ఆలోచిస్తుంటే నాకెందుకనో కానీ చలి వచ్చేసిందనమాట. చెప్పాను కదా కొంచెం జలుబు దగ్గు ఉందని. జలుబు దగ్గుతో పాటు ఇంకా చలి కూడా వచ్చేసింది. స్లోగా ఇంకా ఎర్లీ మార్నింగ్ అట్లా నిద్రలేచే టైంకి ఇంకా ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. చాలా వీక్ అయిపోతున్నానండి, ఎందుకనో తెలీదు. ఫార్టీ డేస్కి, ఫిఫ్టీ డేస్కి, టూ మంత్స్కి ఒకసారి ఇలానే జలుబు, దగ్గు, జ్వరం అలా వచ్చేస్తుంది. అంటే కొంచెం ఇంట్లో పనులు ఏమైనా పెట్టుకున్నాను, అది కాకుండా డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాం కదా, కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉన్నాం కదా, వీడియోస్కి కూడా తెలియకుండానే చాలా టైం అయిపోతుంది. ఏముంది ఒక వీడియో షూట్ చేసేసుకోవడం, పోస్ట్ చేయడమే కదా అనుకుంటాం, కానీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చాలా ఉంటుంది అనమాట. కొంచెం స్ట్రైన్ అవుతున్నాను, అందుకనే కొంచెం వీక్ అయ్యాను అని చెప్పేసి అనిపిస్తుంది. నేను ఇందాక తీగలు చూపించాను కదా, ఆ తీగలు ఏంటంటే అమ్మోళ్ళు ఈ సంవత్సరం చిక్కుడు చిక్కుడు పందిరను దొండకాయ పందిరి వేస్తున్నారంట. దానికోసం అని చెప్పేసి తీగలు అవన్నీ కూడా తీసుకొచ్చి పైన పెట్టారు. కొంచెం అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పందిరేస్తారంట. కుదిరితే ఆ పందిరేసే టైంకి మనం కూడా వచ్చి వీడియోస్ అవి షేర్ చేద్దాము, ఎలా వేస్తారు ఏంటి అనేది నేను కుదిరితే అండి. ఎందుకంటే వాళ్ళు ఏ టైంకి వేస్తారో తెలియదు కదా, నేను ఆ టైంకి అక్కడ ఉంటానో లేదో తెలియదు కదా. కుదిరితే పందిరి వేసే వీడియోలు కూడా నేను పొలంలో పందిరేసే వీడియోలు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి మార్నింగ్ లాగ్ అనమాట. కొంచెం అంతా కిచెన్ అంతా కూడా మెస్సీ మెస్సీగా ఉంది, అమ్మ సర్దుకుంటా ఉంది. నాన్న ఏంటంటే పొద్దున పొద్దున్నే ఫైవ్ థర్టీకి అట్లా వెళ్ళిపోతాడండి, పని ఉంది అని చెప్పేసి. అందుకని ఆ టైంకి నాన్న కోసం ఇడ్లీ వేసేసిందంట, తినేసి వెళ్ళిపోయాడంట. నేను అదే అడుగుతున్నా, ఏంటి ఇంత పొద్దున్నే వేసావు అంటే చెప్తుంది, నాన్న పొద్దున్నే వెళ్తాడు కదా, టిఫిన్ ఇడ్లీ వేసి ఇచ్చానులే, ఇంకా ఉన్న ఇడ్లీ అని చెప్పేసి చెప్తుందనమాట. ఇంకా అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సర్దుకుంటా ఉండింది. కిచెన్ అండి చాలా చిన్నదండి అమ్మ వాళ్ళది. ఒక మనిషి నుంచుంటే పక్కన ఇంకో మనిషి నుంచోడానికి ఉండదు, అంత చిన్నదనమాట. అందుకని ఇంకా నేను కూడా లోపలికి వెళ్ళలేదు. అవన్నీ కూడా అమ్మ సర్దేసుకొని బయటకు వచ్చేసింది. పొద్దున్నేనే కడిగేస్తారండి లావగానే. ఇది కడగడం వచ్చేసి అమ్మ కడగదు, నానే కడిగేస్తాడనమాట. ఎందుకంటే కాళ్ళకు పుళ్ళు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు కదా, తడుస్తాయి కాళ్ళు అని చెప్పేసి ఈ కడగడం, ఈ తొడవడం ఇదన్నీ కూడా ఇంకా అమ్మ చెయ్యదు. నేను చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే ఎందుకన్నా అండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అంటే బద్ధకం వచ్చేస్తుంది, ఏ పని చెయ్యాలి అని అనిపించదు మామూలుగానే. అలాంటప్పుడు ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి. నేనైతే ఏమీ చేయలేదు, లేవటమే లేటుగా లేచాను, పడుకోవడం లేటుగా పడుకున్నాను, లేవటం కూడా లేటుగా లేచాను అనమాట. నేను లేచేసరికి వీళ్ళు చాలా వరకు పనులు అయితే చేసేసుకున్నారు. ఇంకా తడి మీద ముగ్గు వెయ్యాలి అని చెప్పేసి కొంచెం తడి ఉన్నప్పుడే వేస్తుంది అనమాట. అంటే కాలు తడవకూడదు కదా, అందుకని చెప్పేసి కొంచెం పొడిగా ఉన్న దగ్గర కాళ్ళు పెట్టేసుకొని ఏదో అట్లా అట్లా ముగ్గు వేసేసుకొని అమ్మ అయితే వచ్చేసింది. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అనమాట. నేను చెప్పాను కదా ఇందాకే, ఇంకా మేమందరం కూడా ఇడ్లీ తినేస్తాము. చిన్నత్త ఇక్కడే ఉందనమాట, పెద్దత్త అయితే ఊళ్ళోనే ఉంటారు అత్త వాళ్ళు. అత్త వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము.
ఫస్ట్ జలుబు చేసింది, తర్వాత స్లోగా గొంతు పోయింది. నిన్న నైట్ అయితే చలి వచ్చేసింది, ఇప్పుడైతే లైట్గా జ్వరంగా ఉంది. మా అమ్మ అయితే ఇడ్లీ వండింది. ఇడ్లీ అను నిన్న మొన్న టమాటా పచ్చడి చేసిందంట. నిన్న ఆల్రెడీ మనం వీడియోలో షేర్ చేసాం కదా, ముద్దపప్పు టమాటా పచ్చడి కాంబినేషన్ అయితే భలే ఉంది. ఈరోజు టిఫిన్లోకి ఇడ్లీ అను టమాటా పచ్చడి అదే తినబోతున్నాం అనమాట. మమ్మల్ని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పింది, కానీ నాకేమో ఈ జలుబు మీద ఏమంత తినాలనిపించట్లా. కొంతసేపు ఆగి తింటానంటే ఇంక అత్త కూడా వచ్చింది కదా, అందరం ఒకటేసారి తిందాంరా అని చెప్పేసి కూర్చోబెట్టింది. మార్నింగ్ వ్లాగ్లో చాలామంది టీ చూపిస్తూ ఉంటారు కదా, కానీ మాకు ఇంట్లో టీలు కాఫీలు అవన్నీ ఏం అలవాటు లేవు.
ఇవాళ ఉండే టీ.
ఉన్నాయా? నాకు ఎప్పుడైనా కా తాగాలనిపిస్తే టేస్ట్ కోసం కాఫీ తాగుతుంటాను, కానీ నాకైతే పెద్దగా టీలు కాఫీలు ఏం అలవాటు లేవబ్బా. మామూలుగా ఇప్పుడు మా నాన్న ఒక్కడికి అయితే కొంచెం టీ అలవాటు ఉంది, మాకు అట్లా ఏం లేదు. ఆయన రోజు తాగాల్సిందే పొద్దున సాయంత్రం. ఇంకా ఒక్కడి కోసం ఇంట్లో ఏం పెడతాంలే అన్నట్టుగా ఆయన వెళ్ళి బయట తాగొస్తాడనమాట.
పెడుతున్నప్పుడు
మా నువ్వు తుస్సుమంది మాకే
పెడుతున్నా.
పెడుతున్నావా? ఆ విషయం నాకు తెలీదుగా. నేనే ఇక్కడ నువ్వు పెట్టవని చెబుతుంటే నువ్వేం నేను పెడుతున్నా అంటావేంది? మా అమ్మ చాలు నా పరువు తీయటానికి. అసలు ఇంట్లో టీ పెట్టదు, మేము ఉన్నప్పుడు పెట్టలేదు, మరి వీళ్ళిద్దరేగా పెట్టుకొని తాగుతున్నారేమో నాకు తెలియదు. నువ్వు కనిపించలేదు మా. అద్దో వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఉంటున్నారు కదా, మరి టీ పెట్టుకొని తాగుతున్నారేమో నాకు తెలీదు. మరి ముందన్నా చెప్పాలి కదా నాకు పెడుతున్నానని.
నాకు నువ్వు నన్ను అడిగావా?
నేను అడగలే, నా పాటికి
అడగలేదు. మేమేమో పాల ప్యాకెట్ తెచ్చుకొని టీ పెట్టుకొని టిఫిన్ వేసుకొని తింటున్నాము.
ఎక్కడా తగ్గదబ్బా, తగ్గదు. మా అమ్మ ఈ మధ్య కొంచెం మాటలు నేర్చింది, అంతకుముందు మాట్లాడేది కాదులే కానీ ఏందో ఈ మధ్య టప్ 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 మరి మాట్లాడుతుంది. ఇంట్లో నేనే వాగేదాన్ని సొల్లు, కానీ ఇప్పుడు మా అమ్మ కూడా నేర్చింది మాటలు. ఏమా నేర్చావా లేదా?
నేర్చాను.
నేర్చలేదా?
సరే టిఫిన్ చేద్దామా?
ఉమ్, తినండి.
ఇంకా అలా అమ్మతో కొంతసేపు మాట్లాడిచ్చాను. మా అమ్మ కూడా ఏంటంటే మాట్లాడాలని ఉంటుంది కానీ కొంచెం భయం అనమాట. ఏమో ఏమనుకుంటారో, అంతే వీడియో అందరికీ షేర్ అవుతుంది కదా, ఏమో ఏమనుకుంటారో అని చెప్పేసి కొంచెం భయం భయంగా మాట్లాడిద్ది వీడియో ఆన్ చేయంగానే. మామూలుగా అయితే ఫ్రీగా ఉండిద్ది అనమాట. అంతేలేండి, అలవాటు ఉండాలి. నాకంటే అలవాటు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. నేను కూడా ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడేదాన్ని కెమెరా ముందు మాట్లాడాలి అంటే. ఇప్పుడు కొంచెం అలవాటైంది కాబట్టి, ఇన్ని రోజుల నుంచి ఉన్నాను కాబట్టి కొంచెం అలవాటు చేసుకున్నాను అనమాట.
అత్త హాయ్ చెప్పత్త. హాయ్. ఒకే ఇంట ఆడపడుచులం, ఒకే ఊరు కోడళ్ళం, అంతేనా అత్త? మేనత్త మేనగోళ్ళు ఒకే ఊరు. ముందు ఆమె వెళ్ళింది, తర్వాత నన్ను ఇడుచుకెళ్ళింది, అంతే కదమ్మా. ఇంకెవరు పూజ ఉంది.
అది అత్తకి.
అత్త ఇదో అమ్మాయి నువ్వు ఇది తీసుకో. టిఫినీలు చేశారా? కాఫీలు తాగుతున్నారా?
మేము కాఫీ గ్లాసు అంటే మా అమ్మ ఒక్కొక్కరికి ఇస్తుందనమాట. అమ్మ నేను ఇస్తా ఇటీ అని చెప్పేసి తీసుకున్నా. మా అమ్మ టెన్షన్ పడుతుంది, ఎందుకనంటే అమ్మకు షుగర్ ఉంది కాబట్టి షుగర్ లేకుండా కాఫీ కలుపుకుంటుంది, మాకేమో అత్తకి నాకేమో షుగర్ వేసిద్ది అనమాట. ఆ గ్లాసులు మూడు ఎక్కడ మిక్స్ అయిపోతాయో, నేను షుగర్ లేని కాఫీ పెట్టుకున్నాను, అది ఎక్కడ మిస్ అయిద్దో, అందులో కలిసిపోతే తీయడం కష్టం అని చెప్పేసి అమ్మ టెన్షన్ పడుతూ ఉందనమాట. అది నాది, అది అత్తకి ఇవ్వు, అది నువ్వు తీసుకో అని చెప్పేసి చెప్తా ఉండింది. ఏం మర్చిపోలేమా ఇస్తానులే అని చెప్పేసి ఇంకా ఎవరిది వాళ్ళకి షుగర్ లేని అమ్మకి ఇచ్చేసి అత్తకొకటి నేను ఒకటి తీసుకొని తాగేసాము. నేను చిన్నప్పటి నుంచి అత్త ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా కూడా జడ చీర నేనే కట్టేదాన్ని. జడేయడం నాకు ఇష్టం అనమాట చిన్నప్పుడు. ఇప్పుడంటే అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదులే కానీ అంతకుముందు రెడీ చేయడం అన్నా చీరలు కట్టడం అన్నా ఎందుకనో బాగా ఇష్టం ఉండేది. చిన్న అత్త ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా నేనే చీరలు కట్టి నేనే జడేసి పంపించేదనమాట. ఇప్పుడంటే చాలా చిన్న జడ, మా అత్త జడ ఉంటుందండి, మోకాలు కిందకు ఉంటుంది, లడ్డుగా ఉండిద్ది, ఎంత వాల్యూమ్ ఉంటుందంటే నా రెండు చేతులు అసలు సరిపోయాయి కాదు పట్టుకోవడానికి. అలాంటిది ఇప్పుడు ఈరోజు అంటే రీసెంట్గానే ఒక రెండు సంవత్సరాల క్రితం గుండు చేయించుకుందంట, అందుకని చెప్పి చిన్న జడ ఉంది. అయినా కూడా లావ్ అస్సలు తగ్గలేదండి. ఇప్పటికీ నేను జడేస్తుంటే కూడా నా చేతులు సరిపోవట్లేదు అనమాట, అంత మందంగా ఉంటుంది హెయిర్. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, హెయిర్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, నువ్వేం చేస్తావు, ఏం ఆయిల్ రాస్తావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నేను సపరేట్గా కేర్ అయితే ఏం తీసుకోనండి. నాకు అత్తల హెయిరే వచ్చింది, అంటే మా నాన్నమ్మ జుట్టు మా నాన్నకి అత్తలకి వచ్చింది, అత్తల దగ్గర నుంచి నాకు వచ్చిందనమాట. నాది కూడా మంచి హెయిర్, బట్ నేను ఏంటంటే ఎక్కువ లెంత్ పెంచుకోను అంతే. మనం పెంచుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా పెరిగిద్ది అనమాట హెయిర్. చాలామందికి హెయిర్ పెరగదు కదా, అట్లా నేను నాకు ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను పెంచుకోను, అంతేగాని నాది కూడా మంచి హెయిరే, అత్తల దగ్గర నుంచే వచ్చిందనమాట.
ఇంకా అలా ఇంటి దగ్గర
టిఫిన్ చేసేసి కాఫీ తాగేసి చిన్నత్త నేను ఇద్దరం కలిసి పెద్దత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. మేము వెళ్ళేసరికి అత్త దీపారాధన చేసుకుంటా ఉండింది. పూజ సామాన్ అవన్నీ కడిగేసుకొని మొత్తం రెడీ చేసుకొని దీపారాధన అయితే చేసుకుందనమాట. అక్కడే కొంతసేపు కూర్చున్నాం, ఒక one hour one and half hour కూర్చొని ముచ్చట్లు అవి చెప్పేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసామండి. అక్కడి నుంచి చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇక్కడికి వచ్చాను అని అంటే నాకు ఇంట్లో పని ఏమీ ఉండదు కాబట్టి పనంతా అమ్మే చేసుకుంటుంది కాబట్టి నేను అక్కడక్కడ పెత్తనాలు ఎక్కువ అనమాట. అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాను. ఇంకా అలా అత్త వాళ్ళ ఇంట్లో కొంతసేపు, బాబాయ్ వాళ్ళ ఇంట్లో కొంతసేపు ఉన్నాను. ఉన్నదే ఒక్కరోజు అండి. ఆ ఒక్క రోజులో అందరినీ కవర్ చేసేస్తాను అనమాట.
సెగ తగలకుండా తాటాకులా, అంతకుముందు చెత్త వేసేవాళ్ళు, ఇప్పుడు తాటాకులు వేస్తున్నారు. జాగ్రత్త రోయ్, కాలు కాలట్లా. డాబా పైకి ఎక్కి తీద్దామంటే కాలు కాలుతున్నాయి. దేవుడు చెప్పులు పుట్టించాడా? అవును మరి, మీలాంటి వాళ్ళ కోసం పుట్టిలా. అయ్యి జాగ్రత్త, గరిమట్టలు కోసుకుంటాయి.
ఎండాకాలం కదండి, ఉండేది రేకుల ఇంట్లో అనమాట. అమ్మ వాళ్ళు కూడా ఇంతకుముందు ఆ రేకుల ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం స్లాబ్ వేసుకున్నారనమాట. అమ్మోళ్ళు కొంచెం పర్లేదు చల్లగానే ఉంటుంది, కానీ వీళ్ళకి కొంచెం ఎదురెండ అయ్యేసరికి, అందులోనూ రేకులు అయ్యేసరికి బాగా ఎండగా ఉంది. అందుకని చెప్పేసి పైన తాటాకు వేసుకున్నారు. మొత్తం వేయలేదండి, ఇంకా కొంచెం రావాల్సినవి ఉన్నాయి అంత తాటాకు. అది వచ్చిన తర్వాత ఇంక మొత్తం వేస్తారు.
టైం చాలానే అయ్యింది. పొద్దున్న నుంచి నేను అలానే కూర్చొని ఇప్పుడే రెడీ అయ్యా ఇప్పుడు వెళ్ళిపోతున్నాం.
సరేలేయా.
ఒక్కడే నేను నిన్న ఈవినింగ్ ఫోర్కి అలా వచ్చాం, మళ్ళీ ఇప్పుడు ఫోర్కి వెళ్ళిపోతున్నాం. ఫోర్ అయిందా, నాలుగు అయిందమ్మా టైము.
ఉమ్.
అంతే, ఒక్కరోజే ఉన్నాము.
ఉమ్.
పిల్లలకి హాలిడేస్ లేవు. అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళని వదిలిపెట్టేసి ఈసారి ఇంకెళ్ళిపోతాం. అమ్మా రామా,
కుంకుమ పెట్టుకున్నావా?
పెట్టుకున్నా. సరే.
జాగ్రత్త.
ఏం బొడ్డోడా,
ఈ పిల్లోడు నాకు వచ్చాడు.
ఏం పిల్లోడు రావట్లా, పిల్లలు ముందే వెళ్ళిపోయారు.
నిన్న వచ్చారయ్యా.
మేము నిన్న వచ్చాం, ఇవాళ వెళ్ళిపోతున్నాం. సరే బాయ్.
ఫోన్ తీసుకున్నా.
మా అమ్మ గోల, నిన్న ఈవినింగ్ వచ్చావు, మళ్ళీ ఈ రోజు ఈవినింగ్ వెళ్ళిపోతున్నావు, కరెక్ట్గా ఒక్కరోజే ఉన్నావు, ఉంటే ఏమైంది ఒక రెండు మూడు రోజులు ఉండొచ్చు కదా, వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటా ఉండింది. అంతే, నేను ఇంకో రెండు మూడు రోజులు ఉన్నాను అనుకోండి, ఇంకొక రెండు మూడు రోజులు ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటదనమాట. అంతే, మా అమ్మ ఎన్ని రోజులు ఉన్నా ఆమెకు అసలు తనివి తీరదు. నాకు కూడా కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అందుకని చెప్పేసి నేను లేదులే మళ్ళీ వస్తానులే కావాలంటే అని చెప్పేసి వచ్చేసాను అనమాట. నేను ఇక్కడ వీడియో తీసుకుంటా ఉన్నా, పిల్లలు వెళ్ళిపోయారనమాట. ఎక్కడున్నారు ఎక్కడున్నారని చెప్పేసి ఎత్తుక్కుంటా ఉన్నాను. వాళ్ళు నాకన్నా ముందు వచ్చేసి ఇక్కడ దాక్కున్నారు. అదేమంటే ప్రాంక్ అంటున్నారు. సరేలే అయ్యారండి అని చెప్పేసి తీసుకొని ఇద్దరము పిల్లల్ని తీసుకొని ముగ్గురం అయితే వెళ్తున్నాం అనమాట. ఆటో ఎక్కి ఎక్కక ముందే చైత్రాకైతే నిద్ర వచ్చేస్తుందండి. అంటే చిద్వి కూడా పడుకుంటాడు, వాడు కొంచెం చెప్పా, ఇద్దరిని నేను ఆపలేను కదండి, నిద్రపోతున్నారు అనుకోండి, ఇద్దరిని తీసుకొని వెళ్ళాలంటే కష్టం కదా. ఇంకా చైత్ర అయితే ఎందుకనో చూస్తూ ఉంటుందండి, రోడ్డు మీద వెళ్ళేవి పోయేవి వచ్చి చూస్తూ ఉంటుంది, కానీ ఎందుకని నిద్ర వచ్చేసి పడుకుందనమాట. సరే పడుకుంది కదా అని చెప్పేసి ఆమెనైతే పడుకోబెట్టుకున్నాను. చిద్వి ఏమో కొంచెం నిద్ర ఆపుకొని చూస్తున్నాడు, నాకు అర్థమైంది వాడు కళ్ళు చూస్తే ఎర్రగా వచ్చేసినాయి, వద్దురా నిద్రపోమాకు దగ్గరకు వచ్చేసాము అని చెప్తే ఇంకా వాడు అలానే కూర్చొని ఉన్నాడు. చైత్ర మాత్రం నిద్రపోయిందనమాట. అయితే నేను ఎక్కే ముందే మా ఆయనకు ఫోన్ చేశాను, సరే నేను కుదిరితే వస్తాను లేదంటే మీరు వెళ్ళిపోయండి అని చెప్పేసి చెప్పాడు. ఇక అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ ఆటో దిగిన తర్వాత ఒకసారి ఫోన్ చేశాను, ఇక్కడే ఉన్నానులే ఈ టైం ఇది ఇక్కడ దగ్గరలోనే ఉన్నాను వస్తున్నాను అని చెప్తే వెయిట్ చేసామండి. ఇంక అంతలో ఆయన కూడా వచ్చేసాడనమాట. ఇంక అందరము కలిసి ఇంటికి వెళ్తున్నాము. అయితే కరెక్ట్గా వీళ్ళ డాన్స్ క్లాస్కి క్లాస్కి ఏ టైం అయితే ఉందో అదే టైంకి మేము టౌన్లోకి వచ్చామండి, తెనాల్లోకి వచ్చేసాము. సరే ఇంకెలాగో క్లాస్ అందేలాగా ఉంది అని చెప్పేసి పిల్లలిద్దరినీ క్లాస్ దగ్గర వదిలిపెట్టేసి మేమైతే ఇంటికి వచ్చేసాం అనమాట. నిజం చెప్పాలి అంటే నేను ఆ టైంకి బయలుదేరింది వీళ్ళ క్లాస్లో వదిలిపెట్టొచ్చు, నిన్న కూడా క్లాస్ ఎలాగూ పోయింది ఈ రోజన్నా పంపిద్దాము అని చెప్పేసి నేను ఆ టైంకి కరెక్ట్గా చూసుకొని బయలుదేరాను. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. మన ఛానల్లో వీడియోస్ని ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అనమాట. అందుకని రిక్వెస్టింగ్గానే అడుగుతున్నాను, మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ప్రతి వీడియోలో నేను అడుగుతూనే ఉంటాను, మీరు కూడా ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కానీ ఇంకొంచెం అబ్బా నేను పడే కష్టానికి ఇంకొంచెం మీ సపోర్ట్ యాడ్ అయిందనుకోండి ఇంకొంచెం సక్సెస్ వస్తుందని చిన్న ఆశ అంతే. తర్వాత ఇక్కడ చెరుకు రసం తాగుదామని చెప్పేసి ఇక్కడ అంటే రోడ్డు మీద కనపడింది నాకు, మా ఆయన ఆపమంటే ఆపారనమాట. ఇంకా అందరం తలో గ్లాసు చెరుకు రసం తాగాము. అయితే నాకు మామూలుగా ఇప్పుడు ఆల్రెడీ ఏమంటారు ఇలా మన కళ్ళ ముందు కాకుండా వేరే మిషన్స్ వచ్చాయండి, ఆల్రెడీ తీసి పెడతారు, మనం వెళ్ళంగానే గ్లాసుల్లో పోసిస్తారనమాట. నాకు అలా నచ్చదండి. నాకు ఇట్లా మిషన్స్లో మన ఎదురుగా తీసిచ్చే జ్యూసే బాగుంటుంది, నాకు టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, హెల్త్కి కూడా ఇదే మంచిది. అందుకని నేను వేరే వేరే మిషన్స్ దాన్ని ఏదో అంటారు నాకు తెలీదు, ఆల్రెడీ తీసే ఉంచుతారనమాట. అవి తీసున్న దాన్ని మనకి అమ్ముతూ ఉంటారు. నాకు అలా నచ్చదనమాట. అందుకని నేను ఎప్పుడు తాగాలన్న చెరుకు రసం ఇలా మిషన్స్ దగ్గర మన కళ్ళెదుట తీసే మిషన్ ఉంటుంది కదా, అక్కడే తాగేస్తానమాట. ఇంకా అలా తలో గ్లాసు చెరుకు రసం తాగేసి పిల్లల్ని క్లాస్ దగ్గర వదిలిపెట్టేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. ఒక్క రోజులో ఇల్లు ఏమైపోద్దో అని చెప్పేసి నాకు భయం అనమాట. మా ఆయన అన్ని కదిలిస్తూ ఉంటారు ఒక్కొక్కసారి, అటు నుంచి అటు ఇటు నుంచి అటు, ఏం కదిలిస్తారా అని భయం వేస్తూ ఉంటుంది.
పిల్లల్ని సిక్స్ థర్టీకి క్లాస్ దగ్గర వదిలిపెట్టేసి నేనైతే ఇంటికి వచ్చేసా.
ఇంటికి వచ్చి బ్యాగ్ అక్కడ పెట్టేసి కొంచెం ఇల్లు ఎలా ఉంది ఏంటి, నేను వెళ్ళేటప్పుడు ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది అవన్నీ చూసుకుంటూ ఉంటాం కదా లేడీస్ ఎవరైనా. ఇల్లు అయితే అంత ఏమీ పాడవలేదండి, వన్ డేనే కదా ఉన్నాను, కొంచెం మంచిగానే ఉంది. మా ఆయన అవన్నీ ఏం కదిలించలేదనమాట, ఇల్లు నీట్గానే ఉంది అని చెప్పేసి అనుకున్నా. అంతలో ఇంక అత్త వాళ్ళు ఫోన్ చేశారనమాట, చేపల కూర వండాను పంపిస్తాను అని చెప్పేసి ఫోన్ చేసింది. నేను అదే ఆలోచించుకుంటున్నా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం వండాలి ఏం వండాలి అని చెప్పేసి. అమ్మ పంపిస్తానంది కానీ అంటే నేను తీసుకెళ్ళింది ఒక బ్యాగ్ అండి. నాకెందుకో లగేజ్ అట్లా మోసుకురావడం తీసుకురావడం అంత బాగా నచ్చదనమాట. నేను అసలు మొయ్యలేను, నా వల్ల కాదు, ఇవన్నీ నాకు వద్దు, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏదో ఒకటి వండుకుంటానులే అని చెప్పేసి చెప్పాను. తీరా ఇంటికి వచ్చిన తర్వాత అత్త నేను చేపల కూర పంపిస్తాను అని చెప్పేసి చెప్పిందనమాట. అమ్మయ్య ఈరోజు ఇంకా వంట చేసే పని లేదు, అన్నం ఒక్కటి వండుకుంటే సరిపోద్ది అని చెప్పేసి అన్నం అయితే స్టవ్ మీద పెట్టేశాను. చేపల కూర ఉంది, ఈరోజు ఇంకా అది వేసుకొని తినేస్తాం అనమాట. ఇంకొకటి పెరుగు ఉంది, పెరుగు నాకు తెలిసి మా వాళ్ళు నైట్ టైం అంత బాగా ఇష్టంగా తినరు కాబట్టి చేపల కూరతో తినేస్తాము.
ఊరు నుంచి వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ జర్నీ చేసుకొని వచ్చి వంట చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా సరే నేను ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అనుకున్నా. అన్నం వండేసి రెండు ఎగ్స్ తెప్పించేసి ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఇంకంతలో ఫోన్ చేసి ఇలా చెప్పారనమాట. నేను వద్దనే చెప్పాను కానీ పంపించారు. ఇద్దండి చేపల కూర అనమాట. ఈరోజు ఇంకా డిన్నర్కి అయితే ఇదే. నాన్ వెజ్ కర్రీస్ అన్నీ అత్త బాగా చేసిద్దండి. అయితే కొంచెం కారం ఎక్కువ వేసిద్ది. నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ అను కారం ఎక్కువే పట్టిద్ది కదా, కానీ మా పిల్లలు తినలేరు, వాళ్ళకి కొంచెం పలచగా కలిపి పెట్టాలన్నమాట దగ్గరుండి. అందులోని ఫిష్ కర్రీ అంటే వాళ్ళకి అసలు తినడం రాదు, మేమే పెట్టాలి.
అదన్నమాట. రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను, అద్దుండి అది ఉడుకుతా ఉంది, కర్రీ రెడీగా ఉంది. పిల్లలు వచ్చేసిన తర్వాత అందరము కూర్చొని తినేస్తాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నాకు మాట కూడా రావట్లా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్. ఇంకొకటి అస్సలు మర్చిపోవద్దండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చాలా మందికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదంట, అందుకని ఈ మధ్య నేను కొన్ని వీడియోస్లో రెగ్యులర్గా చెప్తూ ఉన్నాను. నోటిఫికేషన్ ఎవరైతే రావట్లేదో వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ కలుస్తా. బాయ్.